Google Ads లోపల ఎట్టి పరిస్థితుల్లో ఆన్ చేయకూడని ఒక ఆప్షన్ అయితే ఉంది. చాలామంది Google Ads రన్ చేసే వాళ్ళకి అసలు ఈ ఆప్షన్ ఉన్నట్టు కూడా తెలియదు. ఈ ఆప్షన్ బై డిఫాల్ట్గా గూగుల్ యాడ్స్లో ఎనేబుల్ అయి ఉంటుంది. దీనివల్ల చాలామందికి పర్ఫార్మెన్స్ అనేది చాలా తగ్గిపోతూ ఉంటుంది అండ్ బడ్జెట్ కూడా చాలా వేస్ట్ అవుతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ ఆప్షన్ మీరు ఎక్కడ ఫైండ్ అవుట్ చేయొచ్చు అంటే గూగుల్ యాడ్స్లో మీకు రికమెండేషన్స్ ట్యాబ్ మీద క్లిక్ చేసిన తర్వాత చిన్నగా ఒక టాప్లో ఆటో అప్లై అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ సెలెక్ట్ అయి ఉన్నాయి, కొన్ని డీసెలెక్ట్ అయి ఉన్నాయి కనిపిస్తాయి. మీరు చేయాల్సిందల్లా జస్ట్ డీసెలెక్ట్ అన్నీ డీసెలెక్ట్ చేసేసి సేవ్ చేసేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మీరు కొన్ని ఆప్షన్స్ చూసినట్లయితే అది Google Ads ఏం ట్రై చేస్తుందంటే ఆటోమేటిక్గా అదే కీవర్డ్స్ యాడ్ చేయడము, ఆటోమేటిక్గా మీ దగ్గర ఉన్న ఆల్రెడీ కీవర్డ్ ఉన్న కీవర్డ్స్ని బ్రాడ్ మ్యాచ్కి చేంజ్ చేయడము, ఆటోమేటిక్గా మీకు యాడ్ టైటిల్స్ యాడ్ చేసుకోవడము, లేదంటే యాడ్ కాపీస్ క్రియేట్ చేయడం, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే మీ పర్ఫార్మెన్స్ అనేది సిగ్నిఫికెంట్గా తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది అండ్ మీ బడ్జెట్ కూడా చాలా వేస్ట్ అయిపోతుంది. ఓకేనా? సో మీరు చేయాల్సిందల్లా జస్ట్ ఆ ఆప్షన్స్ అన్ని డీసెలెక్ట్ చేసేయండి అండ్ సేవ్ చేసుకున్న తర్వాత so you are you will be safe. Thank you.